చంద్రగ్రహ జపం ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుండి 6.30 నిమిషాల వరకు రాధా కళ్యాణం జ్యోతిషాలయం ద్వారా నిర్వహించబడుతున్నది. కావున ఆసక్తి గల జపకర్తలు చంద్రగ్రహ జపం చేయించుకోదలిచినచో మీ పూర్తి పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ప్రదేశం, వంశగోత్రం తెలియజేస్తూ రాధా కళ్యాణం జ్యోతిషాలయం వాట్సాప్ నెంబర్ 8522922764కి మెసేజ్ చేయండి. చంద్రగ్రహ జప సంఖ్య 10,000, బ్రాహ్మణులు 3, జప సమయం 150 నిమిషాలు. జప వేళలు సాయంత్రం 4 గంటల నుండి సాయంత్రం 6.30 నిమిషాల వరకు చంద్రగ్రహ జపం చేయబడును. చంద్రగ్రహ జపం కోసం మీరు చెల్లించే దక్షిణ 3,500 రూపాయలు మాత్రమే. అడ్వాన్స్ బుకింగ్ కోసం ఫోన్పే లేదా గూగుల్ పే యాప్ ద్వారా చెల్లించి మీ యొక్క జపాన్ని రిజర్వ్డ్ చేసుకోండి. రాధా కళ్యాణం జ్యోతిషాలయం వాట్సాప్ నెంబర్ 8522922764కి మీ వివరాలను అందిస్తూ సంప్రదించండి. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే వర్తించును. త్వరపడండి.